ఆరు ముఖాలతో కలిగిన షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి కోటప్పకొండ స్వామి, ఆంధ్రప్రదేశ్ దక్షిణామూర్తి స్వామి అనుగ్రహంతో జన్మించిన భారతీ తీర్థ స్వామి శృంగేరి పీఠాధిపతి అయిన స్వామి స్థాపించినాడు. ఇక్కడ ఆరు ముఖాలు అంటే మనకు సౌత్ ఇండియాలో తిరుత్తణి, తిరుచెందూరు, స్వామిమలై, పళని, కొక్కి సుబ్రహ్మణ్యం, పక్కుండ ఇవన్నీ ఎంతో ముఖ్యమైన టెంపుల్. స్వామి స్వయంగా వచ్చిన టెంపుల్. ఆ ఆరు టెంపుల్ను చేకూర్చుకుంటా ఆరు తలలతో స్వామి ఈ షణ్ముఖునితో ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉంటుంది టెంపుల్. దీంట్లో ఎన్నో స్వామి ఎంతో విశేషాలు ఉన్నాయి. చిన్న చిన్న గణపతులు ఎన్నో రకాలు ఉన్నారు స్వామి. ఇక్కడ గోడలపైన ప్రతి టెంపుల్ ఆరు ముఖాలు ఎక్కడెక్కడ ఉన్నారు అనేది టెంపుల్స్ క్షేత్రాల బొమ్మలను ఇక్కడ వేసి ఎంతో అద్భుతంగా ఈ గుడిని సృష్టించినాడు మన శృంగేరి పీఠాధిపతి అయిన భారతీ విద్యాతీర్థ స్వామి. మన షష్ఠి కదా, అందుకని అందరు స్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.